ఈటల రాజేందర్ గారి నాయకత్వం! ఈటల రాజేందర్ గారి నాయకత్వం!
ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా! ఖబర్దార్! ఖబర్దార్ మహేష్ కుమార్ గౌడ్! ఖబర్దార్ మహేష్ కుమార్ గౌడ్!
ఇన్ని రోజుల నుంచి ఓపిక పట్టినాము, ఒక వారం రోజుల నుంచి ముదిరాజు బిడ్డ, రెడ్డి బిడ్డ అని చెప్పావు. రా బిడ్డ, నువ్వు కమలాపూర్కి వచ్చి మా గనుని వాస్తవ రీత్యా తెలుసుకుందువు. నువ్వు రా, నీకు కారు పెడతాము, కారులో డీజిల్ పోస్తాము. ముదిరాజు బిడ్డ, రెడ్డి బిడ్డ అనేది నీకు నిరూపణ చేసి చెప్పుల దండ వేయడానికి సిద్ధంగా ఉన్నారు ముదిరాజు బిడ్డలందరూ. రా బిడ్డ, ముదిరాజా కాదనేది మేము నీకు తేల్చి చెప్పేసడానికి సిద్ధంగా ఉన్నాం. అవాకులు చివాకులు మాట్లాడినావు అనుకో, ఖబర్దార్, మంచిగా ఉండదు. నువ్వు నీ యొక్క ఉనికి కోసం మాట్లాడినావు కావచ్చు, కానీ మా రాజేందర్ అన్న ఉనికి నీ దగ్గర చాలా చిన్నదనుకుంటున్నావు, కానీ చాలా పెద్దది బిడ్డ. నువ్వు ఒక చిన్న అణువైన వ్యక్తివి. నీవు మాట్లాడే స్టేజీ, నీ యొక్క స్టేజీ మా రాజేందర్ అన్న దగ్గర లేదు. నువ్వు మాట్లాడి విమర్శించేంత వ్యక్తిత్వం కూడా నీ దగ్గర లేదు. ఇంకోసారి మాట్లాడినా కానీ నువ్వు ఇప్పుడు ఈ క్షణం నుంచి నువ్వు ఎక్కడున్నా కానీ క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉండు. లేదంటే ప్రతి కాన్స్టిట్యుయెన్సీ నుంచి ముదిరాజు బిడ్డలు ఎదురు చూస్తున్నారు నీ కోసం. నువ్వు ఎక్కడైతే కాలు పెడతావో అక్కడే నిన్ను విమర్శించడానికి ఆ ముదిరాజు బిడ్డలే ఎదురు చూస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ.
ప్రస్తుతంలో ఫెయిల్ అయినటువంటి, తెలంగాణలో పనిచేయనటువంటి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద జోకర్ అయినటువంటి జగ్గారెడ్డి గారు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసి ప్రతి నిమిషం కష్టపడి ఈరోజు తెలంగాణను సాధించి, అదేవిధంగా కరోనా సమయంలో ఎంతో కృషి చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వైద్యారోగ్య శాఖ మంత్రిగా ఎంతో పనిచేసి ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా ఈరోజు మల్కాజ్గిరి దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ అయినటువంటి మల్కాజ్గిరికి 4 లక్షల మెజారిటీతో గెలిచినటువంటి ఈటల రాజేందర్ గారిపై కాంగ్రెస్ జోకర్, అదే కాంగ్రెస్ ప్రభుత్వంలో, అదే కాంగ్రెస్ పార్టీలో ఒకరిపై ఒకరికి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సీఎం గారి పైన, ఇంతకు ముందు సీఎం ఏ విధంగా అవుతాడు, సీఎం ఎందుకు అవుతాడు, ఆ పొట్టోడు అట్లా ఇట్లా తిట్టిన జగ్గారెడ్డి ఈ రోజు నీ భార్యకు పదవి అనగానే ఈ మా ఈటలన్న మీకు ఏదో ప్రెస్ మీట్కి వచ్చి ఎవ్వడు దేకుతలేడు, నన్ను ఎవ్వడు చూస్తలేడు, పార్టీలో మర్యాద లేదు అని చెప్పి ఈరోజు ఈటల రాజేందర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ప్రజలకు తెలిసే విధంగా క్షుణ్ణంగా వివరిస్తున్న సమయంలో నిరుపేదల గురించి, హైదరాబాద్లో మల్కాజిగిరి, అదేవిధంగా హైడ్రాకు సంబంధించి బాధపడుతున్న బాధితుల గురించి మాట్లాడుతున్న, పోరాటం చేస్తున్న ఈటల రాజేందర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు నువ్వు. జగ్గారెడ్డి ఖబర్దార్, నువ్వు రా, నువ్వు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి రా. ఈటల రాజేందర్ గారి యొక్క అభిమానం ఏందో నీకు తెలుస్తుంది. ఈటల రాజేందర్ గారి నాయకత్వం ఏందో తెలుస్తుంది. ఈటల రాజేందర్ గారు అంటే ఏంటో నీకు తెలుస్తుంది. ఇక్కడికి వస్తే బిడ్డ, నీకు చెప్పుల దండలు సిద్ధంగా ఉన్నాయి. ఇంటింటికి మహిళా తల్లులైనా, యువకులైనా, కార్యకర్తలైనా, బీజేపీ శ్రేణులైనా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా నీకు చెప్పు దండలు తయారు చేస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ, ఈటల రాజేందర్ గారిపై ఇంకొకసారి పనికి మాలిన మాటలు కానీ, అక్కర్రాని మాటలు కానీ మాట్లాడితే బిడ్డ ఇంకొకసారి నెగులుకోవు. ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే ఎటువంటి సమాధానం చెప్పాలో ప్రజలు చూస్తున్నారు. కాబట్టి తప్పకుండా మీకు వచ్చే సమయంలో, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఎటువంటి సమాధానం చెప్పాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తూ జై ఈటల! ఈటల రాజేందర్ గారి నాయకత్వం! ఈటల రాజేందర్ గారి నాయకత్వం!
జగ్గారెడ్డి అనేటివాడు ఒక నీతి మాలిన మనిషి. ఎందుకంటే జగ్గారెడ్డి మరి ఎప్పుడు ఏం మాట్లాడతాడో, తాగి మాట్లాడతాడా, ఏం మాట్లాడతాడో, ఎప్పుడు తాగినట్టే ఉంటాడు ఆ మనిషి. మరి గడ్డం మన కథ చూస్తే జగ్గారెడ్డి, నువ్వు సీఎం రేవంత్ రెడ్డిని ఎన్ని మాటలు మాట్లాడినావో మాకు తెలుసు. నీకు పదవి, నీ భార్యకు పదవి అంగానే ఇవాళ సీఎం గొప్పవాడు అనేది మాట్లాడుతున్నావు. ఇవాళ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి కానీ, ఇక్కడ కాంగ్రెస్ ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్, ఎందుకంటే మల్కాజ్గిరిలో ఆయన చేసేటువంటి అభివృద్ధి కానీ, ఆయన తిరిగేటువంటి తిరుగుడు, ఎందుకంటే రేపు ఈయనే మాకేం ఎసరు పెడతాడో రేపు, ఎందుకంటే టీఆర్ఎస్ అయిపోయింది, కాంగ్రెస్ అయిపోయింది, రేపు వచ్చేది బీజేపీ గవర్నమెంట్ కాబట్టి రేపు ఏదో అక్కడ చెప్పుకొని అందరికీ చెప్పి నీతి మాలిన మాటలు బీజేపీ టీఆర్ఎస్తో కుమ్మక్కు, టీఆర్ఎస్తో కుమ్మక్కున్నోడు వాళ్ళ ఈటల రాజేందర్ అంటే ఆయన కేసీఆర్ బతిలాడి కేసీఆర్ని కాలు గోటికి సరిపోవని కేసీఆర్ని దూరం పెట్టి వచ్చి మధ్యంతర ఎలక్షన్లో అన్ని పార్టీలు ఒకటై ఎవడు చేసినా కూడా ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ హక్కున చేర్చుకొని బీజేపీ గవర్నమెంట్లో మధ్యంతర ఎలక్షన్లో గెలవడం జరిగింది. ఆ రోజు కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ వందల కోట్లు పెట్టిన బిడ్డ, ఆ వందల కోట్లు కూడా ఆయన కాలు గోటికి సరిపోలే. ఇవాళ కూడా రేపు భవిష్యత్తులో ఆయన కాలు గోటికి కూడా ఎవరు కూడా సరిపోరు. ఎందుకంటే ఆయన అసలు బీసీలకు వెళ్ళిన లీడరు, ఆయన ధనిక లీడర్ అయినా కూడా ధనిక లీడర్ అంటారు, ధనిక కాదు, రెడ్డి బిడ్డ కాదు. ఎందుకంటే ఆయన ప్రతిదీ బీసీల మధ్య తరగతి అందరికి లేనటువంటి వాళ్ళను హక్కున చేర్చుకొని రేపు ఇవాళ హైదరాబాద్లో ఎన్ని ఇల్లు కూలగొట్టినవో, ఎంత చేసినవో వాళ్ళందరికీ అండగా ఉండి నిలిచిన వ్యక్తి ఈటల రాజేందర్. ఇప్పటికైనా కూడా మీరు బేషరతుగా మీరు అన్న మాటలు వెనక్కు తీసుకోవాలని నేను కోరుతున్నాను. బీజేపీ తరఫున ఇంకా కూడా ముందు ముందు ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా చేసి మీకు తగిన బుద్ధి చెప్తామని కోరుకుంటున్నాను.
గత కేసీఆర్ ప్రభుత్వం మీద వ్యతిరేకతతోటి తెలంగాణ ప్రజలు వీరు ఇచ్చిన 6 గ్యారంటీల పేరుతో 420 రకాల బూటకపు హామీలు ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టి వారి సొంత ధనార్జన లక్ష్యంగా మంత్రులు కావచ్చు, అన్ని స్థాయిలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాలలో మూసీ నది ప్రక్షాళన పేరు మీద కావచ్చు, హైడ్రా పేరు మీద పేద ప్రజలకు సంబంధించిన ఇల్లు కానీ వారికి సంబంధించిన స్థలాలను కానీ ఆక్రమించుకొని వాటిని అమ్మకానికి పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల పొట్టన కొట్టి వారు ధనార్జన చేసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకులు, మల్కాజ్గిరి ఎంపీ, పార్లమెంట్ సభ్యులు వీరు గత సంవత్సర కాలం నుండి తీవ్రంగా అక్కడి పేద ప్రజల పక్షాన నిలబడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తూ వారి పక్షాన అండగా ఉండడం చూసి ఓర్వలేని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవన్నీ జీర్ణించుకోలేక ఇక్కడ మా ప్రభుత్వానికి మచ్చ వస్తుంది, ఇదంతా ప్రజలకు తెలిసే విధంగా ఈటల రాజేందర్ గారు వారి మాటలతోటి ప్రజలందరికీ వివరించే ప్రయత్నం చేస్తుండడం వల్ల ఇదంతా వారికి నచ్చని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇటు సంగారెడ్డి జగ్గారెడ్డి గారు కావచ్చు, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, మొన్న ఈటల రాజేందర్ గారి నుంచి అవాకులు చెవాకులు పేలుతూ వారి భాష పట్ల మేము తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఉన్నాం. అలాగే మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా ఇప్పటికీ ఒక మహాలక్ష్మి ఫ్రీగా వచ్చిన ఆర్టీసీ బస్సు మహాలక్ష్మి పథకం తప్ప మీరు ఇచ్చిన ఏ గ్యారంటీ కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు కావాలని అనేది నగ్న సత్యం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుండి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు అనేది నగ్న సత్యం. కాబట్టి ఇప్పటికైనా మీరు జగ్గారెడ్డి గారు ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో, తాగి మాట్లాడతాడో, ఎట్లుంటాడో, ఆయన మనస్తత్వం ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మొన్నటిదాకా సొంత పార్టీ ముఖ్యమంత్రినే విమర్శించిన వ్యక్తి ఈరోజు వారి భార్యకి ఏదో పదవి ఇవ్వగానే ఈరోజు ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడడం జరిగింది. ఏదో ఈటల రాజేందర్ గారి మీద మాట్లాడితే నేను ఏదో గొప్ప అయిపోతా, రాష్ట్రంలో పెద్ద నాకు పేరు వస్తుంది అనే భావం వారికి ఉండవచ్చు. కానీ ఈటల రాజేందర్ గారు పేద ప్రజల నుంచి వచ్చిన వ్యక్తి, పేద ప్రజల కోసం, వారి బాగోగుల కోసం, వారి కష్ట సుఖాల్లో పాల్పంచుకున్న వ్యక్తి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వారు ఎన్నో ఉద్యమాలు చేసిన సంగతి కూడా తెలంగాణ ప్రజలందరికీ సుపరిచితమే. మీరేదో ఆయన మీద లేని పని అభాండాలు వేసి ఆయన మీద దుర్భాషలాడి ఆయన చిన్నతనంగా చేసినంత మాత్రాన ఆయనకు పోయేదేం లేదు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈటల రాజేందర్ గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి తెలిసిన వారే. మీ గురించి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. త్వరలోనే రాష్ట్రాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే మీ భాగోతాలు అన్నీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుస్తున్నాయి కాబట్టి మీకు ఓపిక నశించి సహనం కోల్పోయి ఇలా పేద ప్రజల వ్యక్తి అయినటువంటి ఈటల రాజేందర్ గారి మీద అవాకులు చెవాకులు పేలడం సరైనది కాదు. ఇప్పటికైనా మీరు మాట్లాడిన మాటలన్నీ వెనక్కి తీసుకొని బేషరతుగా ఈటల రాజేందర్కి క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని వీణవంక మండలం భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.